Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
విశ్వహిందూ పరిషత్ నంద్యాల సేవా విభాగం ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతోంది. ఈ ఉచిత కంటి వైద్య శిబిరంకు డాక్టర్ డి రామసుబ్బారెడ్డి సూపర్ స్పెషాలిటీ కంటి ఆసుపత్రి నంద్యాల వారు సేవలను అందించెదరు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరం ఆదివారం ఉదయం 9 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆదివారం అనగా 13వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరమున ఈ ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడును. స్థలము శ్రీ భగీరథ భవన్ విశ్వహిందూ పరిషత్ కార్యాలయము భారతమాత దేవాలయం పక్కన టెక్కే నంద్యాల.
నా పేరు చంద్రశేఖర్, విశ్వహిందూ పరిషత్ పట్టణ అధ్యక్షుడిని. విశేషం ఏమంటే విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో సేవా విభాగం పరిధిలో ఆదివారం అనగా 13వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం ఆదివారం ఉదయం 9 గంటల నుంచి ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడమైనది. ఈ ఉచిత కంటి వైద్య శిబిరంలో శుక్లము, నీటి శుక్లము అంటే వచ్చేసి వయసు రీత్యా వచ్చే కంటి వ్యాధులు, షుగర్ వ్యాధి వలన కలిగే కంటి వ్యాధుల చికిత్సలకు నివారణ ఉంటుంది. డాక్టర్ రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. కావున నంద్యాల పట్టణ ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ప్రతి ఒక్కరూ ఉచిత చికిత్స శిబిరాన్ని ఉపయోగించుకొని తమ యొక్క వ్యాధులను నివారించుకోగలిసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము.
ఉచిత కంటి వైద్య శిబిరం నందు నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలు అవకాశాన్ని సద్వినియోగించాల్సిందిగా కోరుతున్నాను.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.